హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన కలెక్షన్లో మరొక బ్యూటిఫుల్ అన్బాక్సింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానమాట. ఇది వచ్చేసరికి budget range sari, dola silk Kalamkari fabric sari. ఏ కస్టమర్ అయినా సరే ఆర్డర్ బుక్ చేసుకున్నప్పుడు 360 degrees opening video ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకంటే మీరు బుక్ చేసుకున్న ప్లేస్లో వేరొక ఆర్డర్ వచ్చినా, లేకపోతే డ్యామేజ్ ఉన్నా రిటర్న్ చేయడానికి ఛాన్సెస్ కోసం 360 degrees opening video అనేది ఖచ్చితంగా అడుగుతా. ఇంతవరకు మన కలెక్షన్లో ఎప్పుడు అలాంటి ఇబ్బంది రాలేదండి. శారీస్కైనా, సల్వార్స్కైనా, జ్యువెలరీకైనా ఐటమ్ అనేది అంత పక్కాగా నీట్గా ఉంటుంది. ఇది కస్టమర్కి రీచ్ అయిన రియల్ వీడియో, ఇంకా దానికి సంబంధించిన రియల్ పిక్స్ అనమాట. ఎంత బాగుందో చూడండి. బోత్ సైడ్స్ మనకి గోల్డ్ కలర్ జెరీ వీవింగ్ అనేది హైలైట్ చేశాడు. టోటల్ శారీ అంతా మనకి ఫ్లోరీతో వస్తుంది. పళ్ళులో వచ్చేసరికి మనకి ట్విన్ పీకాక్స్ కానీ అలా హైలైట్ చేస్తాడనమాట. ఆ శారీకి సంబంధించిన రియల్ పిక్స్ అండి. ఇంకా మన దగ్గర బల్క్లో అవైలబుల్గా ఉంది స్టాక్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో శారీకి సంబంధించిన టోటల్ డీటెయిల్స్ ఉంటాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Bye friends.